ఇక్కడ ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలోకి మనం ప్రవేశం చేస్తున్నాము. ఇక్కడ మన సుబ్రహ్మణ్య కరంతన్న ఉండు శ్రీ ఆది సుబ్రహ్మణ్య దేవస్థానం కుక్కి. నిజంగానే వాసుకి ఇక్కడ ప్రత్యక్షమయ్యి ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనమిచ్చినటువంటిది. ప్రతి మార్గశిర శుద్ధ షష్ఠి రోజు తప్పకుండా ఇక్కడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వచ్చి ఒక ప్రదక్షిణ చేసి వెళ్తారని అన్నారు. ఇక్కడ ఎంతోమంది భక్తులు కూడా స్వామివారి యొక్క దర్శనం చేసుకుంటున్నారు. ఎంతో ప్రకృతి ఉంది ఇక్కడ. ఎప్పుడు కూడా వర్షం, ఎందుకంటే పర్వత ప్రాంతం కదా. కుమారధార, శేషధార, అదేవిధంగా సిద్ధ పర్వతము ఇలా ప్రవేశం అవుతుంది. ఆది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం చాలా, అంటే ఆది అంటే ప్రారంభం అని అర్థం అన్నట్టు. మనము ఆది సుబ్రహ్మణ్యేశ్వర లోపల వీడియోస్ తీయకూడదు, అందుకనే ఇక్కడ బయట నుండి మనం వీడియోస్ తీసుకుంటూ దేవదర్శనం ప్రదక్షిణగా మా సుబ్రహ్మణ్య కారంతన్నా మేమంతా కూడా సతీష్ అన్న, తేజ, వీర వెంకటన్న, పుట్టన్న, మేమందరం కూడా మా దగ్గరుండి స్వామివారి యొక్క దర్శనం చేస్తున్నారు. ఇంతకుముందు సాంస్క్రిట్ బ్రదర్స్ కూడా వచ్చాము. గేటు దర్శనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గర్భాలయంలోకి ప్రవేశిస్తున్నాం ఇక్కడ వరకు. ఎందుకంటే కొన్ని మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, కొన్ని ఫోటోలు వీడియోస్ తీయకూడదని. జై శ్రీరామ్. అందరూ కూడా ఎంతోమంది వర్షకాలంలో ఉన్నారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో. ఓం ఆది సుబ్రహ్మణ్యాయ నమః.